రైతు సోదరులకు నమస్కారం. జెనరిక్ క్రాప్ సైన్స్ వారి కరంగన్ అండ్ షార్క్ నైన్టీ నైన్ను శ్రీ రామలింగేశ్వర ట్రేడర్స్ ద్వారా రైతులు వాడుతున్నారు. ఈ రోజు ఆ ఉత్పత్తిని వాడిన ఒక రైతు అనుభవాన్ని మనం దగ్గరగా విందాం.
హాయ్, హలో, నమస్తే. శ్రీ రామలింగేశ్వర ట్రేడర్స్ కౌతాళం నుంచి మాట్లాడుతున్నాం. ఈ అన్న ఈ అన్న గురించి తెలుసుకుందాము. ఈ అన్న ఊరేమి అడుగుతాను ఒకసారి. నా నమస్తే అన్న, ఏ ఊరు మీది?
నమస్తే. కౌతాళం.
కౌతాళం. నీ పేరన్నా? ఇష్టప్ప. ఇది కరంజాన్ కొట్టాను అంటావు కదన్నా, ఇది ఏం పని చేసింది చెప్తారు ఒకసారి.
చిగుర చాలా క్లియర్.
చిగురు బాగా బాగా వచ్చిందా మీరు కొట్టుకున్న తర్వాత? తర్వాత రైతులు కొట్టుకోవచ్చా దీన్ని? ఓకే అన్న. ఇది కూడా కొట్టినారా?
ఇది డబల్ నైన్ ఓకే సార్.
షార్క్ డబల్ నైన్ అనేది దేనికి కొట్టినారు అనేది కొట్టినారు. బాగా పనిచేసిందా? ఏదున్నా కూడా పురుగు పోతుందా?
మొత్తం ఏం లద్దె పురుగు ఉన్నా, మంచు పురుగు ఉన్నా, ఏదున్నా పోతుంది సార్.
పోతుందా? ఓకే, దీన్ని కూడా రైతులు కొట్టుకోవచ్చా?
కొట్టుకోవచ్చు.
ఒకసారి మీ పొలాలు ఎట్లుంది చూపిస్తారా ఇట్లా?
చూపిస్తాం సార్. ఇంకా సౌడు పొలం సార్ ఇది. మంచి రిజల్ట్ ఉన్నాయి.
వెళ్తుంది.
మరిన్ని ఇలాంటి రైతు అనుభవాలు, పంట రక్షణ సమాచారం కోసం మా వీడియోలను ఫాలో అవ్వండి.